Telangana రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని ముదిగొండ మండలం లక్ష్మీపురం గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో రెండు వర్గాల మధ్య ఉద్రిక్తత చెలరేగింది. BRS-కాంగ్రెస్ కార్యకర్తలు ఒకరిపై ఒకరు రాళ్ల దాడులకు దిగడం వల్ల గ్రామం ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. వివాదం ఎలా ప్రారంభమైంది, ఏం జరిగింది, ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. ముదిగొండ మండలం లక్ష్మీపురంలో ప్రశాంతంగా సాగుతున్న గ్రామ జీవనం రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాల తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఈసారి జరిగిన పంచాయతీ ఎన్నికల్లో లక్ష్మీపురం నుంచి బీఆర్ఎస్ తరపున పోటీ చేసిన సలీమా విజయం సాధించారు. దీంతో బీఆర్ఎస్ వర్గం సంబరాల్లో మునిగిపోయింది. కాని ఈ విజయంతో అసంతృప్తిగా ఉన్న కాంగ్రెస్ వర్గంలో ఉద్రిక్తత నెలకొంది. గత రెండు రోజులుగా ఇరు వర్గాల మధ్య చిన్న చిన్న వాగ్వాదాలు, ఇరువైపులా మాటల యుద్ధం జరిగినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. ఎన్నికల ప్రచారం సమయంలోనే రెండు వర్గాల మధ్య అంతర్గత రాజకీయ విభేదాలు పెరిగాయని సమాచారం. విజయోత్సవం తర్వాత ఇరు వర్గాల మధ్య మరోసారి మాటల విభేదాలు చెలరేగాయి. వాగ్వాదం క్రమంగా తీవ్రమవుతూ తాకిడికి, చివరికి రాళ్లదాడికి దారితీసింది. ముందుగా బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ వర్గం తీవ్ర ఆరోపణలు చేయడం వల్ల, అనంతరం బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతిస్పందించడంతో ఒకరిమీద ఒకరు దాడికి దిగడం, చివరికి ఇరువర్గాల నుంచి కూడా రాళ్లు రువ్వటంతో కొన్ని నిమిషాలపాటు గ్రామంలో పరిస్థితి నియంత్రణ తప్పినట్లుగా మారింది. రోడ్లపై రాళ్లు చెలరేగిపోయాయి. ఇళ్ల ముందు ఉన్న మహిళలు, వృద్ధులు భయంతో బయటకు చూడలేని పరిస్థితి ఏర్పడింది. గ్రామంలో ఉద్రిక్తత చెలరేగిందన్న సమాచారం అందుకున్న ముదిగొండ పోలీసు బృందం తక్షణమే గ్రామానికి చేరుకుంది. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. రాళ్లదాడిని నిలిపివేశారు. ఉద్రిక్తత పూర్తిగా నియంత్రించారు. బాధ్యులపై కేసులు నమోదు చేయనున్నట్లు సంకేతాలిచ్చారు. అధికారులు గ్రామంలో పహరా పెట్టారు. మరే విధమైన గందరగోళం రాకుండా చర్యలు తీసుకున్నారు. గ్రామంలో రాజకీయ పార్టీలు పంచాయతీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం వల్లే ఇలాంటి ఘర్షణలు జరుగుతున్నాయని కొంతమంది గ్రామస్థులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో శాంతి భద్రతలు కాపాడాలంటే ఇరు వర్గాలు శాంతంగా ఉండాలని కోరుతున్నారు. లక్ష్మీపురం గ్రామంలో జరిగిన ఈ రాళ్లదాడి ఘటన మరోసారి గ్రామస్థాయి ఎన్నికల్లో పెరుగుతున్న రాజకీయ వేడి ఎంత ప్రమాదకరమో చెబుతోంది. పరిస్థితి ప్రస్తుతం పోలీసులు నియంత్రించినప్పటికీ ఇరువర్గాల మధ్య రాజకీయ ఉద్రిక్తత ఇంకా నెలకొనే అవకాశాలు ఉన్నాయని సమాచారాలు చెబుతున్నాయి. Bureau report, Spoorthi India News, Khammam. Updates కొనసాగుతాయి. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
గన్నేడు పదన కొట్టారు పడేసి గన్నేడు పదన కొట్టారు పడేసి గన్నేడు పదన కొట్టారు పడేసి గన్నేడు పదన కొట్టారు పడేసి.
ఇదే కాబట్టి ఆయనకి వచ్చింది కాబట్టి.
తీరా మొత్తం ఈడాది.